హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం తాడితోటలోని షాప్ నెంబర్ 163 SS మాల్లో ఉన్నామండి. ఇక్కడ పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదండి, దానికోసం అని చెప్పి పట్టు చీరల మీద 1+1 offers అయితే రన్ అవుతున్నాయండి. ఆ శారీస్ ఎలా ఉన్నాయి, ఏ కాస్ట్లో ఉన్నాయి, క్లియర్ కట్గా ప్రైసెస్తో సహా ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ ముందుగా మీ వరకు వస్తాయి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Rajahmundry SS mall, shop number 163, Taditota, Rajahmundry, Andhra Pradesh. ఎలా ఉన్నారండి? బాగున్నారు అందరూ? చాలా రోజులైంది నేను వీడియో చేసి, ఎందుకంటే మనది సీజన్ స్టార్ట్ అయింది కానీ ఆ సీజన్ వల్ల మనం వీడియోస్ చేయలేకపోయామండి ఈ పండగ సీజన్ వల్ల. మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మనం వీడియోస్ అన్ని స్టార్ట్ చేస్తున్నామండి. మళ్ళీ మనకి అన్ని ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చింది వల్ల అప్డేట్ ఐటమ్స్ అన్ని కూడా మనకి ముందుకు వచ్చాయండి. అన్ని రకాలు కూడా మనం అందుబాటులో ఉన్నాయండి. 250 రూపాయల నుంచి ఇలాగైతే 70-80 వేలు దాకా పట్టు చీరలు అన్ని కూడా రెడీగా ఉన్నాయండి. సిల్క్ శారీస్, ఫ్యాన్సీ అన్ని రకాలు కూడా మనం అందుబాటులో ఏర్పాటు చేసామండి. ఇప్పుడు ఈ వీడియో చేయడం ఏంటంటే మెయిన్ ఉద్దేశం, కొన్ని రకాల పట్టు చీరలపై మనం 1+1 ఆఫర్లు కూడా పెట్టామండి. అవి మన దగ్గర వెరైటీ బయట షోరూమ్స్ సమెక్స్ మీకు పలానని చెప్పకూడదు, బిగ్ షోరూమ్స్ ఎక్కడైనా చూడొచ్చండి. మన దగ్గర ఆ వీడియోలోనే పిక్ తీసుకుని బయట చెక్ చేసుకోండి, పర్వాలేదు. మన దానికి వాటికి నియర్లీ 5000 తేడా వస్తుంది. ఎందుకంటే వేరియేషన్ అలా పెట్టామండి. ఒకసారి మన శారీస్ కూడా మీరు చూస్తారని గమనిస్తారని చూస్తున్నామండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే ఇప్పుడు ఆ వీడియోస్ ప్రకారం మీకు శారీస్ చూపిస్తామండి. ఒక్కొక్క శారీ కూడా చాలా విపులంగా చూపిస్తాం చూడండి. ప్రతి దానికి కూడా మీకు ఆఫర్ అనేది వర్తిస్తుందండి. మన ఈ వీడియోలో QR code screen shot తెచ్చుకోండి, దానికి తగ్గట్టు మనం బిల్ లెస్ ఇస్తానని చెప్పాను. చాలా మంది తీసుకొస్తున్నారండి. వాళ్ళందరికీ ఏంటంటే వాళ్ళకి ఒక బెనిఫిట్ ఇచ్చినట్టు ఉంటుంది. నా వీడియో ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. మంచి రకాల ఐటమ్స్తో మీ ముందుకు వస్తున్నాం. వీడియోలో ఒకసారి మొత్తం పట్టు చీరలన్నీ చూపిస్తాం, ఒకసారి విజిట్ చేయండి. అలా ఇప్పుడు చెప్పాను కదండి, మనం పట్టు సారీస్ అన్ని కూడా మనకు చూపిస్తానని. ఇవేనండి మనం డిస్కౌంట్ లో పెట్టామండి కొన్ని రకాలు. మీకు 12,000, 15,000, 20,000 ఆ రేట్లు ఉన్నాయన్నీ కూడా మనం ఆఫ్ రేట్లో పెట్టామండి కొన్ని రకాలు. కేవలం ఇది ఏంటంటే మా మార్కెటింగ్ కోసమేనండి, మా మార్కెట్ ఎక్కించుకోవడానికి కోసం కొన్ని రకాల ఆఫర్లో పెట్టామండి. ఇవన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తాను చూడండి. ఒకసారి ఐటమ్ చూపించండి.
చాలా అద్భుతంగా ఉంటాయండి వెరైటీస్ అన్ని కూడా ఇవి.
కంచిపట్టు అంటే మీకు డబుల్ నాత్ వస్తుంది. చాలా వెయిట్ లెస్, చాలా వెయిట్ లెస్.
చూడండి ఒకసారి. చిన్న ఇప్పుడు ఈ పెళ్లి కూతురు అనేటప్పటికి చిన్న ఏజ్ ఉంటుంది. ఆ ఏజ్ బేస్ చేసుకుని ఇస్తున్నామండి ఐటమ్స్ కూడా. ఒకసారి క్లియర్ గా చూడండి, కింద నుంచి వర్క్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఓల్డ్ టైప్ లో ఉన్న వర్క్లు కాదండి ఇవి, కొద్దిగా కొత్తగా ఉన్నాయన్నీ మన సొంత మగ్గాలి కాబట్టి డిఫరెంట్ గా ప్యాటర్న్ అన్ని కూడా రెడీ చేసామండి.
కంచిపట్టు అంటే ఫుల్ బ్రోకెట్ అంటారండి ఇది.
ఇదిగోండి
సారీ అంతా కూడా కంచిపట్టులో ఫుల్ బ్రోకెట్, ఎక్కడ ఆప్టింగ్ అయితే ఉండదు. సారీ పోడ్చింగ్ నుంచి సరౌండింగ్ మొత్తం అంతా కూడా ఎక్కడ ఆప్టింగ్ ఉండదు. పోడ్చింగ్ నుంచి సారీ అంతా కూడా కంటిన్యూ ఫ్లవర్ అండి, ఆల్ ఓవర్ ఫ్లవర్.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి ఫ్లవర్ మొత్తం అంతా.
ఎప్పుడు మీకు దూరంగా ఉండే ఫ్లవర్ కాకుండా ఇది ఆల్ ఓవర్ ఫ్లవర్ వస్తుంది. ఇది కంచిలోనే మనకి మ్యాంగో జ్యోతి అండి, లైట్ వెయిట్. దీని పేరు వచ్చి మ్యాంగో జ్యోతి, లైట్ వెయిట్.
చూడండి ఒకసారి క్లియర్ గా చూడండి,
సారీ అంతా మ్యాంగో జ్యోతి వస్తుంది, చిన్న ఫ్లవర్.
టాప్ టు బాటమ్ అలా చూడండి ఒకసారి. పళ్ళు ఓపెన్ చేయండి, ఈ పళ్ళు కాంబినేషన్ చూడండి ఒకసారి. ఇది మొత్తం మ్యాంగో వస్తుందండి, మొత్తం మ్యాంగో డిజైన్ ఇది. ఈ చూసారు పట్టి కూడా ఇది చాలా క్లాస్గా ఉందండి. మీరు దీంట్లో చాలా మంది బ్లౌజ్ వర్కే చేస్తాం కాబట్టి ఈ పళ్ళు ఈ బార్డర్ కూడా వర్క్ చేస్తున్నారండి, డౌన్ బార్డర్ కి వర్క్ చేస్తున్నారు. దాని నిమిత్తంగా మంచి మామిడి పిందులు వర్క్ ఇవన్నీ చూడండి. ఇది మయూరి డిజైన్ ఉంది ఇక్కడ చూడండి, ఇలా మయూరి డిజైన్ ఇచ్చారు. మరి వీటి మీద కూడా వర్క్ చేస్తున్నారండి చాలా మంది. అవన్నీ బేస్ చేసుకుని మనం ఈ ఐటమ్ తెప్పించేవాడి. ఒకసారి ఐటమ్ ఓపెన్ చేయండి, ఇది ఫుల్ గా
బ్లౌజ్ పీస్ కూడా చాలా హైలైట్ అనమాట అండి.
చాలా హైలైట్ గా ఉంటుందండి ఐటమ్. చూడండి ఐటమ్ ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇది కంప్లీట్ ఫుల్ ఓపెన్ చేసి చూపించండి. ఇది అది చూసారు ఐటమ్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో. ఇది మనం మ్యారేజ్ సెక్షన్ లో కడితే దీని వాల్యూ కూడా అలాగే ఉంటుందండి. అది మన జ్యువెలరీకి బేస్ చేసుకుని ఉంటుందండి అంతా కూడా. చాలా క్వాలిటీ అండ్ లుక్ కూడా అలాగే ఉంటుందండి, బ్రైట్ లుక్ వస్తుందండి ఇది. ఇంకా రకాలు చూపిస్తామండి, వన్ బై వన్ చూడండి. ఇది ఫార్వర్డ్ చేసినట్లాగా నెక్స్ట్ వన్ వెరైటీస్ అన్ని ఇలా ఫుల్ ఫోల్డ్ వేసి చూపించండి, వీడియో లెంగ్త్ అయిపోతుంది.
ఇది ఫుల్ మామూలు టైప్ కూడా వస్తుందండి, కొత్త ట్రెండ్. ఇది కూడా మోడల్ లేటెస్ట్.
ఇలా చూడండి అండి, వీడియో ఫుల్ లెంగ్త్ అయిపోతుందండి, దానివల్ల ఎక్కువ వెరైటీ చూపించలేకపోతున్నాం. ఇవన్నీ కూడా స్ట్రైట్ ఫోల్డ్ వేయండి. మీరు మన కౌంటర్ దగ్గర రండి, మా షాప్కి ఇచ్చేస్తాం మీకు. టాప్ టు బాటమ్ అన్ని రకాలు ఉన్నాయండి మన దగ్గర, అన్ని చూపిస్తాను.
ఇలా చూసిన దానికి వీడియోలో చూసిన చాలా తేడా ఉంటుందండి. కంచిలో మనకి టిష్యూ బోర్డర్ వస్తుంది, కంచిలో టిష్యూ బోర్డర్,
చూడండి ఎంత క్లాస్ ఉంది ఐటమ్ ఇది.
లైట్ వెయిట్ అండి. ఇది మోడల్ బాగా లైట్ వెయిట్ అండి.
ఫుల్ లైట్ వెయిట్
ఏజ్ లిమిట్ లేదు, చాలా మంది కడతారు, స్మూత్నెస్ వస్తుంది.
ఇది పట్టేనండి, పట్టులో ఇది ఒక సెక్షన్, ఇది బాగుంటుందండి. ఇక ఫస్ట్ వన్ చూడండి, అది మయూర డిజైన్ కూడా వేసాం. ఇలాగండి మనం మన దగ్గర
చాలా చాలా రకాలు వస్తాయండి, ఒకటి కాదు చాలా రకాలు వస్తాయండి. మనకు షాప్కి ఒకసారి ఇచ్చేసారంటే కనుక చాలా వెరైటీ అయితే ఇవ్వగలమండి.
ఇలా చూసుకుంటే వెళ్తే మన దగ్గర నియర్లీ ఒక 50 డిజైన్స్ వరకు ఇవ్వగలమండి. అంటే వీడియో లెంగ్త్ వల్ల నేను ఎక్కువ చూపించలేము కూడా. మీరు మా షాప్కి విచ్చేయండి. అప్డేట్ ఐటమ్స్ మీరు వద్దు బాబు అని అంతవరకు చూపిస్తామండి. పెట్టుబడి చీరలు అయితే 250 రూపాయల నుంచి మంచి వెరైటీస్ అన్ని మన దగ్గర అందుబాటులో వచ్చాయండి. పెట్టుబడి చీరలు, ఈ పట్టు చీరలు అయితే మన స్తోమత తగ్గట్టు ఉన్న వాళ్ళకి కూడా ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళకి ఇస్తామండి. 1000 1500 నుంచి కూడా స్టార్ట్ చేశానండి. ముందు వీడియోలో చెప్పామండి. ఇక్కడ 25,000-30,000 దాకా కూడా ప్రజెంట్ వేస్తున్నామండి. ఇవన్నీ కూడా మీరు గమనించండి, ఎంత క్లాస్ ఐటమ్. ఒకసారి దీన్ని కూడా మనం ఆఫర్లో పెట్టామండి. ప్రతిదీ కూడా ఆఫర్లో పెట్టామండి. ప్రతిదీ కూడా చూపిస్తాను మీకు ఆఫర్ ట్యాగ్.